ఒక మాట చెప్పాలి అంటే సాధారణంగా మనం చేసినటువంటి హింస వల్ల పాపాన్ని మూట కట్టుకుంటాడు అది ఒక కోణంలో ఉంటుంది తాను చెయ్యకూడని పని ఒకటి చేశాడనుకోండి ఒక ప్రాణిని బాధ పెట్టాడు ఓ కుక్క అలా వెళ్ళిపోతుంది నా చేతిలో కర్ర ఉంది నా చేతిలో కర్ర ఉంది కదా అని అలా వెళ్ళిపోతున్న కుక్క మీదకి విసిరితే దాని కాలు విరిగిందనుకోండి కాలు విరిగిన కుక్క ఎంత కాలం నిష్కారణంగా నేను కొడితే బాధపడిందో అంతకాలము నేను కూడా కాలు విరిగి బాధపడాలి ఇప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే కర్మాకర్మ ఫలప్రదాత అందుకే కాల కలయతామహము అంటాడు భగవద్గీతలో కృష్ణుడు నువ్వు జీవుడిగా ఎప్పుడు ఏం చేశావో నాకు తెలుసు కాలమునందు లెక్క కట్టి ఫలితాన్ని ఇస్తానంటాడు కాలో బలవాన్ కర్త సతతం సుఖదు నరాణం పరతంత్రాం పుణ్య పాపానుయోగత అంటాడు దేవీ భాగవతంలో వ్యాస భగవానుడు కాలము మహాబలవత్తరమైనది ఈశ్వరుడు కాలరూపంలో ఉండి గత జన్మలలో నేను చేసిన పాపపుణ్యాలు లెక్కలో పెట్టుకుని